హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో క్యాబేజ్తో పచ్చడి ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్ అండ్ సింపుల్ మెథడ్లో అయితే చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి క్యాబేజ్తో పచ్చడి అయితే. మా ఇంటి పక్కన వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే క్యాబేజ్తో పచ్చడి చేస్తానని అయితే తెలియదంట. సో నేను క్యాబేజ్తో పచ్చడి చేశాను కాబట్టి ఫ్రెండ్స్కి షేర్ చేశాను. షేర్ చేస్తే వాళ్ళు ఏం పచ్చడి అని చెప్పమంటే ఆలోచించి ఆలోచించి అసలు ఏంటో అది అని అర్థం కాలేదు. బట్ నేను చెప్పిన తర్వాత క్యాబేజ్తో ఇంత టేస్టీగా పచ్చడి వచ్చిందా, మేము ట్రై చేస్తామని అయితే చెప్పానండి. అంత టేస్ట్ బాగుంటుంది. క్యాబేజ్తో పచ్చడి ట్రై చేయని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది నేను ఒక 2 ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నానండి పచ్చడి అనేది. సో చాలా చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే రకరకాలుగా చేస్తాను. సో ఇది ఒక రకం అండి, ఇదైతే బెస్ట్గా ఉంటుంది, అందుకే మీకు చూపిస్తున్నాను. సో ముందుగా అయితే ఒక క్యాబేజ్ అయితే తీసుకున్నానండి, చిన్న సైజ్ క్యాబేజ్. సో క్యాబేజ్ పచ్చడి ఏంటంటే కొంచెం ఎక్కువ ఒదుగుతుందండి, అంటే కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ అవుతుంది. సో అందుకోసం నేను ఒక హాఫ్ క్యాబేజే తీసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఎప్పుడైనా క్యాటరింగ్స్కి అలా ఎక్కువ చేయాలనుకుంటే, అంటే క్యాటరింగ్ అంటే ఎక్కువ మందికి చేయాలనుకుంటే ఇలా క్యాబేజ్తో పచ్చడి అయితే ఒక డిష్గా చేయండి. కొంచెం ఎక్కువ ఒదుగుతుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే దానికోసం అయితే వీడియోలో చూపిస్తున్నట్టు క్యాబేజ్ని అయితే అలా కట్ చేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలుగా, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది క్యాబేజ్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే. సో పైన ఆకుల్లాగా ఉంటుంది కదండి, అది కూడా వేయొచ్చు, ఏం కాదు. చాలామంది తీసేస్తారు కదా పైన ఇలా లేయర్, ఆ లేయర్ ఉన్నా పర్లేదండి. సో అలా కట్ చేసేసుకొని అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా ప్రాసెస్ ఎలా చేయాలో. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని ఒక 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువేం పట్టదు. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ అయితే పల్లీలు వేసుకున్నాను. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. సో 1 స్పూన్ అయితే పల్లీలు వేసుకొని, పల్లీలు వీడియోలో చూపిస్తున్నట్టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. పల్లీలు ఫ్రై అవుతున్నప్పుడే సగం దాంట్లో అయితే 1 స్పూన్ అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసిన తర్వాత దాంట్లోనే 1 స్పూన్ అయితే మినపప్పు వేసుకున్నానండి. ఇప్పుడు పల్లీలు, పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు అనేవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ రావాలి మూడు అనేది. సో చాలా చాలా టేస్టీగా ఉందండి, మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి అయితే ట్రై చేయండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకేం మెజర్మెంట్స్ అటు ఇటుగా వేయకండి, ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చేయండి. అవసరం ఉంది పచ్చడి అనేది. సో ఇప్పుడైతే మొత్తం దినుసులు అనేవి ఫ్రై అయిపోయినాయి చూసారండి. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం ఇంకా దించేస్తాం అనుకున్నప్పుడైతే ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియాలు వేసుకోండి. ఒక ధనియాలు వేసిన 1 సెకండ్కి అయితే ఇంకా మనకి వేగిపోతాయండి ధనియాలు త్వరగానే. సో అలా ఇంకా దించేసి హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోండి. ఆ వేడికి మనకి జీలకర్ర అనేది ఫ్రై అయిపోతుందండి. మళ్ళీ మీరు ఫ్లేమ్ ఉంచే జీలకర్ర కూడా ఫ్రై చేశారంటే మళ్ళీ మాడిపోతాయి దినుసులని. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి ఆ వేడికి. సో ఆ వేడికి అయితే దినుసులన్నీ చూసారండి మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. సో ఇవి ఇప్పుడైతే ఒక దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం దినుసులు. సో ఇప్పుడైతే మంచిగా కలర్ చేంజ్ అని చూసారండి. దాంట్లో కొంచెం ఆయిల్ వచ్చిందండి. సో ఆయిల్ కొంచెం వంపుకొని ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. మొత్తం 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ మీకు కొంచెం కలర్గా కావాలని, కొంచెం రెడ్డిష్ కలర్ కావాలనుకుంటే కొంచెం ఎండుమిర్చి అండ్ కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే జస్ట్ ఓన్లీ పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ వేసేసుకోవడమే అండి.
ఇప్పుడు దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలండి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే 2 టమాటాలు వేసాను. సో ఇంకా మీరు దానికి తగ్గట్టు వేసుకోండి. అండ్ దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసానండి త్వరగా మగ్గిపోవటానికి. సో ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటా అండ్ క్యాబేజ్ అనేది మంచిగా వస్తే ఒకసారి కలిపేసుకోవాలి అలా వీడియోలో చూపిస్తున్నట్టు. అలా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడమే అండి. చాలా చాలా ఈజీగా ఉంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మరీ ఘాటుగా లేకుండా చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి అనేది. అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టు టిఫిన్స్లోకైనా లేకపోతే రైస్లోకైనా ట్రై చేయండి, చాలా చాలా బాగుందండి. మళ్ళీ చెప్తున్నా, ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి పచ్చడి అనేది ఎంత బాగుంటుందో. సో క్యాబేజ్ ఫ్లేవర్ అయితే అస్సలు రాదండి, అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. సో మ్యాక్సిమం చాలామంది క్యాబేజ్ తినరు కదా, సో తినని వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి, చాలా మంచి ఆప్షన్. క్యాబేజ్ తింటే కూడా చాలా మంచిది కదా. సో ఇలా మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకున్నాము. ఒక 5 మినిట్స్కి ఒకసారి మూత తీసుకుంటూ వేపుకోండి, ఎందుకంటే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి ముక్కలని. మళ్ళీ అంతే వదిలేస్తే కొంచెం అక్కడక్కడ వేయకుండా అయితే ఉంటుందండి. మళ్ళీ క్యాబేజ్ అనేది వేగపోతే కొంచెం క్యాబేజ్ అనేది తెలుసు కదండి, స్మెల్ అనేది డిఫరెంట్గా వస్తుంది కదా, సో ఆ స్మెల్ అనేది వస్తుంది. సో మనం ఇలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల క్యాబేజ్ అనేది అసలు మనకి ఎక్కడ స్మెల్ అనేది ఉండదండి. అంటే అర్థం చేసుకోండి, క్యాబేజ్ తినని వాళ్ళకి కూడా ఈ పచ్చడి చేసి పెట్టారంటే క్యాబేజ్ పచ్చడి అని అయితే అస్సలు అనుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. సో అలా మూత పెట్టేసి 2-3 సార్లు అయితే తీసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నానండి, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి, ఎందుకంటే క్యాబేజ్ అనేది మళ్ళీ పచ్చి స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం నీరంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి, పైకి ఆయిల్ వచ్చేంత వరకు అయితే. మనకి టమాటాల నుంచే నీరు వస్తుందండి. సో అందుకోసం మనం మిక్స్ చేసేటప్పుడు కూడా వాటర్ ఏం పోసుకో అవసరం లేదు, టమాటాలో గుజ్జే సరిపోతుంది మనకి. అంటే మనం క్యాబేజ్ తీసుకుంటాం కదండి, క్యాబేజ్కి డబల్ వేసుకోవాలి టమాటా అనేది, అండ్ పచ్చిమిర్చి కూడా డబల్ వేసుకోవాలి. బిగినర్స్కి చెప్తున్నాను అర్థం అవ్వాలని. అలా 2-3 సార్లు వీడియోలో చూపిస్తున్నట్టయితే తీసి చూపిస్తున్నాను చూడండి. కొంచెం మనకైతే క్యాబేజ్ అండ్ పచ్చిమిర్చి టమాటా అయితే మంచిగా మగ్గిపోయినాయి చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు. అలా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టయితే ఒకసారి అలా కలిపేసుకోండి మగ్గిపోయిన తర్వాత కూడా. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గిన తర్వాత మళ్ళీ కొంచెం ఒకసారి మూత తీసేస్తే పైకి ఆయిల్ వస్తుంది చూసారండి. అలా ఆయిల్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే పక్కనే కొత్తిమీర అనేది కట్ చేసుకొని పెట్టుకోండి, వాష్ చేసుకొని. ఎక్కువ కాదండి, జస్ట్ ఒక గుప్పడే వేసుకున్నాను. గుప్పడి కొత్తిమీర అండ్ గుప్పెడు పుదీనా అండి, రెండు అయితే ఖచ్చితంగా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే వేసుకోండి, చాలా చాలా బాగుంది చూసారండి. పుదీనా అండ్ కొత్తిమీర గుప్పెడు గుప్పెడు వేసుకోండి. ఎగ్జాక్ట్గా నేను చూపించిన మెజర్మెంట్కి మీరు డబల్ చేసుకుంటే దీనికి డబల్ వేసుకోండి పుదీనా అండ్ కొత్తిమీర. అండ్ దాంట్లోనే ఒక 6-7 వెల్లుల్లి అయితే పొట్టు తీసి వేసుకోండి, పొట్టుతో వేయకండి, పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసుకోండి అక్కడే. అండ్ అక్కడే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే చింతపండు వేసుకోండి. చింతపండు కూడా మంచిగా అయితే ఒకసారి వాష్ చేసేసుకొని వేసుకోండి. అలా మంచిగా అయితే ఇప్పుడు ఏం లేదండి, మొత్తం కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఖచ్చితంగా అయితే పుదీనా అండ్ కొత్తిమీర అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి. పుదీనా కొత్తిమీరే మంచి టేస్ట్ ఇచ్చింది క్యాబేజ్కి. అండ్ క్యాబేజ్తో మీకు ఒకటి చెప్పనా అండి, క్యాబేజ్ అండ్ పుదీనా అండ్ కొత్తిమీర ఫ్లేవర్ భలే మంచి కాంబినేషన్ అండి, మూడుటికి మంచిగా సెట్ అవుతుంది. మీరు ఎప్పుడైనా క్యాబేజీ అండ్ టమాటా కర్రీ చేసినా కూడా లైట్గా కొంచెం లాస్ట్లో పుదీనా వేసుకోండి, భలే మంచి ఫ్లేవర్ ఉంటుంది, భలే మంచి కాంబినేషన్ అండి పుదీనా కొత్తిమీర.
సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మనకి పుదీనా కొత్తిమీర మనం తిప్పేస్తేనే చూసారండి మంచిగా అయితే మగ్గిపోయింది. బట్ మూత పెట్టుకుంటే ఏంటంటే లోపల ఉన్న పచ్చి స్మెల్ అంతా పోతుంది, అందుకే మూత పెట్టుకున్నాను. కంపల్సరీగా అయితే మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మంచిగా అయితే వేగిపోయిన తర్వాత లాస్ట్లో ఒక 1 స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నానండి. నువ్వులు అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, నువ్వులు కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇవన్నీ ఏంటంటే మంచి కాంబినేషన్స్ అని అందుకే వేశాను. సో నువ్వులు కూడా వేసిన తర్వాత మంచిగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. 1 సెకండే కలుపుకోండి, అంతకన్నా మించొద్దు. 1 సెకండ్ అలా కలిపేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారండి మంచిగా అయితే అన్నీ మగ్గిపోయినాయి చూసారా. మనం ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి మరీ ఎక్కువ ఏం రాలేదు పైకి, జస్ట్ లైట్గా వచ్చింది అంతే. సో ఇప్పుడు మొత్తం అయితే మంచిగా కూల్ అవ్వాలండి. కూల్ అయిన తర్వాత మిక్సీ వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ చిందే ఛాన్స్ ఉంటుంది, అందుకోసం చెప్తున్నాను. మీ దగ్గర ఏమన్నా రోల్ ఉంటే ఇంట్లో రోట్లో చేసుకోండి, పచ్చడి అనేది ఇంకా టేస్ట్ బాగుంటుందండి. సో నా దగ్గర రోల్ లేదండి, అందుకే మిక్సీలో వేస్తున్నాను. సో నెక్స్ట్ టైం అయితే రోల్ తీసుకున్నప్పుడు రెసిపీస్ అయితే షేర్ చేస్తానండి. సో ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. తీసుకున్న దాంట్లో ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి దినుసులు అనేవి. సో అవి కూడా కూల్ అయిపోయి ఉంటాయి కదా. సో ఆ దినుసులు అనేది మిక్సీ జార్లో వేసేసుకోండి. దినుసులు చూసారండి మంచిగా ఈవెన్గా ఫ్రై అయినాయి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే దినుసులు ఎప్పుడైనా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ ఉప్పు వేసుకోండి. కల్లుప్పు వేసుకున్నానండి, పచ్చళ్ళకి కల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మంచిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పొలుగ్గా పట్టుకోండి మిక్సీ అనేది, ఎందుకంటే మళ్ళీ ఒకసారి వేస్తాం కాబట్టి. సో మిక్సీ వేసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచి స్మెల్ వస్తుందండి ఇప్పుడైతే మిక్సీ జార్ ఓపెన్ చేస్తే. సో ఇప్పుడైతే అట్లా కచ్చా పచ్చగా మిక్సీ అయినాయి కదా, మంచిగా ఒకసారి అయితే చేత్తో అలా కలుపుకోండి, అప్పుడు ఈవెన్గా ఉంటుంది. సో కలిపేసిన తర్వాత అయితే మనకు అలా వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారంటే కూల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న మిశ్రమం అయితే దాంట్లో వేసేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు పోయకండి, వాటర్ పోస్తే మళ్ళీ టేస్ట్ అస్సలు బాగోదు, మనకి ఆ గుజ్జే సరిపోతుంది. సో ఇప్పుడైతే చిన్నగా అయితే అలా వేసేసుకుంటున్నాను మిక్సీ జార్లో. కూల్ అయిన తర్వాత వేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే పైకి చిందే ఛాన్స్ ఉంటుంది క్యాబేజ్ అనేది. అందుకే మెయిన్గా బిగినర్స్ కోసమే ప్రతిదీ చెప్తున్నానండి. సో ఇప్పుడైతే క్యాబేజ్ మొత్తం వేసేసుకున్నాను కదా, ఫ్రై చేసుకున్నది అలా మొత్తం అయితే వేసేసుకోండి. దీనికి తాలింపు మంచి టేస్ట్ అండి, తాలింపు కూడా చూపిస్తాను తర్వాత. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకొని కచ్చా పచ్చగా అయితే చేసుకోండి, మరీ 1కి 2కి తిప్పేయకుండా బ్యాక్కి తిప్పుకోండి. సో అలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటే అలా ఆ టెక్స్చర్లో వస్తుందండి పచ్చడి అనేది. చాలా టెంప్టింగ్గా ఉంది కదండి, నాకైతే భలే బాగా అనిపించింది పచ్చడి అనేది. నాకు పచ్చళ్ళు అంటే ఎక్కువ ఇష్టం అండి, అందుకే ఎక్కువగా కొత్త కొత్తగా ట్రై చేస్తాను. సో ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి బౌల్లో పచ్చడి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని దాంట్లో 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఆ ఎండుమిర్చి పోపు దినుసులు అయితే మంచిగా అయితే ఫ్రై అవ్వాలండి. అక్కడ మీకు నచ్చినట్టయితే వెల్లుల్లి కూడా దంచి వేసుకోండి, ఒక 3-4 వెల్లుల్లి. మనం మిక్సీ వేసేటప్పుడు వేసాం కదా, మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఎవరికైనా నచ్చపోతే ఇక్కడ వెల్లుల్లి స్కిప్ చేయొచ్చు.
సో ఇప్పుడు తాలింపులోనే కరివేపాకు అయితే వేసుకున్నానండి. సో ఇప్పుడు వెల్లుల్లి, తాలింపు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సో అలా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి చూసారా అండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కరివేపాకు వేసుకోండి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి తాలింపు అనేది. సో ఈ తాలింపు అనేది పచ్చళ్ళలో వేసేసుకొని కలిపేసేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి. పచ్చడి అనేది అసలు అమృతం లాగా ఉందండి, చాలా చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేయండి. ట్రై చేసి అయితే ఖచ్చితంగా అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది ముందుకు వెళ్తుంది అండ్ ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుందండి. అందుకే చెప్తున్నాను లైక్ చేయమని చెప్పి. సో మన రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళకి ఎలా నచ్చుతున్నాయో మన వీడియోస్ అనేవి కింద నాకు కామెంట్ బాక్స్లో చెప్పమని చెప్పండి. అప్పుడు నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుందండి అలా వీడియోస్లో కామెంట్ చేస్తే. అందుకే అన్నిసార్లు చెప్తున్నాను. సో ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you in next video. For more videos please like, share and subscribe my channel.